జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గం స్థాయి బతుకమ్మ సంబరాలపై సమీక్ష సమావేశం ఎండపల్లి మండలం రాజారాంపల్లి గ్రామంలోని ఎస్ఆర్ గార్డెన్లో కార్యదర్శులు, స్పెషల్ ఆఫీసర్లు, తహసీల్దార్లు, ఎంపీడీఓల సమక్షంలో సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పలు గ్రామాల్లోని బతుకమ్మ సంబరాల్లో భాగంగా ఏర్పాట్లను ఆరా తీయడం జరిగింది. ఈ సందర్భంగా ధర్మపురి ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ ఆయా గ్రామాల్లోని బతుకమ్మ ఘాట్ల వద్ద ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ప్రత్యేక శ్రద్ధలు తీసుకోవాలని, అలాగే శానిటేషన్ విషయంలో గానీ లైటింగ్ విషయంలో గానీ ఎలాంటి అసౌకర్యం కలగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులకు హెచ్చరించడం జరిగింది. ఈ కార్యక్రమంలోని ప్రజాప్రతినిధులు, అధికారులు, స్పెషల్ ఆఫీసర్లు, కార్యదర్శులు, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చేసింది సార్. మొత్తం 560 స్ట్రీట్ లైట్స్ ఉన్నాయి, 7 హ్యాజర్డ్ లైట్స్ ఉన్నాయి సార్. అన్నీ కూడా ప్రాపర్గా మంచిగా వెలుగుతున్నాయి సార్. తర్వాత ఈ రోడ్లన్నీ క్లీన్ చేసి మార్కింగ్ కూడా చేయమని చెప్పాను సార్. మిగతా గ్రామాలలో కూడా ఎలాంటి సమస్య రాకుండా కన్సర్న్ కార్యదర్శితో మాట్లాడి ఏర్పాట్లకు ఆదేశిస్తాను.
నూతనంగా ఏర్పడినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపల ప్రభుత్వం వచ్చి 9 నెలలు అవుతుంది. 4 నెలలు ఎలక్షన్ కోడ్లో పోయింది. మిగతా 5 నెలల పాటు పరిపాలన పరంగా గ్రామ స్థాయి గ్రామ పంచాయతీ కార్యదర్శులు మొన్నటి వరకు సర్పంచ్గా పనిచేసి వారి యొక్క పదవి కాలం అయిపోయిన తర్వాత స్పెషల్ ఆఫీసర్ను రాష్ట్ర ప్రభుత్వం నియమించింది ప్రతి గ్రామ పంచాయతీ లోపల. అదేవిధంగా మండలికి సంబంధించిన స్పెషల్ ఆఫీసర్ని నియమించడం జరిగింది. మండల తహసీల్దార్లు, మండల ఎంపీడీఓస్, జిల్లాకు సంబంధించినటువంటి జిల్లా additional JC, local bodies, DPO గారు, ఆర్డీఓ గారు అందరితోని రేపు ఈ రాష్ట్రంలో అంటే మొత్తం తెలంగాణ యావత్ తెలంగాణలో మన సెంటిమెంట్ మన అందరికీ కూడా సెంటిమెంట్ పరంగా ఒక పండుగ బతుకమ్మ తల్లి దసరా అని చాలా గొప్పగా చేసుకుంటాం. ఈ ప్రపంచంలో ఎవరు చేసుకునే గొప్పగా మన తెలంగాణ ప్రజలు చేసుకున్నటువంటి ఆ పండుగ లోపల బతుకమ్మ, సద్దుల బతుకమ్మ విషయంలో కానీ దసరా పండుగ విషయంలో కానీ ఆ గ్రామాల లోపల బతుకమ్మ ఆడుతున్నప్పుడు అక్కడ ఉన్న మైదా స్థలంలో కానీ అక్కడ ఉన్నటువంటి కరెంటు పరంగా లైట్ల పరంగా ఎలాంటి ఇబ్బంది జరగకుండా ఆ ఒక సద్దుల బతుకమ్మని తీసుకెళ్ళి ఆ పక్కన దగ్గరలో చెరువులు కానీ దగ్గరలో ఉన్నటువంటి ఏదైతే వాటర్ ఉన్నటువంటి దగ్గర వేసే విషయంలో కూడా ప్రజలకు ఇబ్బంది జరగకుండా ప్రత్యేకంగా నేరుగా ఈరోజు గ్రామ పంచాయతీ కార్యదర్శితో మాట్లాడడం జరిగింది, స్పెషల్ ఆఫీసర్తో మాట్లాడడం జరిగింది. దానిలో భాగంగా నేను జిల్లాకు సంబంధించిన అధికారి జిల్లా కలెక్టర్ గారు నిన్న లీవ్లో ఉంటే వారికి వాట్సాప్ కాల్ ద్వారా మాట్లాడి ఇప్పుడున్నటువంటి అధికారి నేను చెప్పినాను, ఎక్కడ కూడా ఏ గ్రామంలో 140 గ్రామాలు ధర్మపురి నియోజకవర్గాలు ఉన్నాయి. 140 గ్రామాల్లో బతుకమ్మ, సద్దుల బతుకమ్మ పండుగ, దసరా పండుగ విషయంలో ప్రభుత్వ పరంగా ప్రజలకు ఇబ్బంది జరగకుండా ప్రత్యేకంగా స్పెషల్ ఆఫీసర్స్ వారు బాధ్యత మెదిలి పనిచేయాలని చెప్పేసి వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ఈ సద్దుల బతుకమ్మకు, దసరాకు ప్రత్యేకంగా బడ్జెట్ కూడా కేటాయించి ప్రతి జిల్లాకు కొంత డబ్బులు కేటాయించడం జరిగింది. అది జిల్లా కలెక్టర్, జిల్లా డిపిఓ గారి అకౌంట్లో ఉన్నది. అందుకే స్పెషల్ ఆఫీసర్స్ కానీ కార్యదర్శులకు చెప్పడం ఏమైనా జరిగిందంటే, అక్కడ ఏ గ్రామంలో కూడా ఆర్థికంగా ఫైనాన్షియల్లీ ఒక లైట్లు వేపియాలనుకో 50,000 అవసరం ఉన్నది, లేకపోతే అక్కడ మా జేసీబీ పెట్టి చదును చేపించి లెవెలింగ్ చేపించాలనుకో 20,000 అవసరం ఉన్నదంటే డిపిఓ ద్వారా జిల్లా కలెక్టర్ గారు ఆ గ్రామ పంచాయతీ నిధులు విడుదల చేస్తాడు. ఆ గ్రామ పంచాయతీ సెక్రటరీను స్పెషల్ ఆఫీసర్ పనులు చేపించాలని చెప్పేసి వారికి నేరుగా వారితో మాట్లాడి వారికి చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ప్రభుత్వ పరంగా సంక్షేమ కార్యక్రమం విషయంలో ఏదైతే ప్రభుత్వం చెప్పినటువంటి సంక్షేమ కార్యక్రమాలు రాబోయే రోజుల్లో కూడా ఎవరు దరఖాస్తు పట్టుకొని గ్రామ పంచాయతీకి వచ్చినా ఒక ఇల్లు కావాలనో, ఒక రేషన్ కార్డు కావాలనో, లేకపోతే కొత్త పెన్షన్ కావాలనో, లేకపోతే మాకు ఇల్లు స్థలం ఉండటానికి జాగలేదు, మాకు ఇళ్ళ స్థలం కావాలను ఎవరు దరఖాస్తు వచ్చినా గ్రామ పంచాయతీలో బాధ్యతతో ఆ దరఖాస్తు తీసుకోవాలి. సంబంధించిన దరఖాస్తు సంబంధించిన అధికారికి, తహసీల్దార్కి ఏదో భూమికి సంబంధించిన సమస్య ఉంటే తహసీల్దార్కి పంపించాలి. అదేవిధంగా కొత్త పెన్షన్ కావాలంటే ఎంపీడీఓ దరఖాస్తు పంపించే విధంగా వారికి ఆ సంబంధించిన సమాధానం కరెక్ట్గా చెప్పాలి. ఎవరు కూడా నిర్లక్ష్యంగా మెదలద్దు. ఇక్కడ ముఖ్యమంత్రి గారి యొక్క పరిపాలన లోపల ఈ రాష్ట్రంలో ఈ జిల్లాకు సంబంధించిన ప్రభుత్వ విప్పుగా, ధర్మపురి శాసనసభ్యుడిగా ఈ 6 మండలాలకు సంబంధించిన 7 మండలాలు కొత్తగా ఏర్పడే 7 మండలాల లోపల ప్రజలకు ఎవరికి ఇబ్బంది జరగకుండా సంక్షేమ కార్యక్రమాలు కానీ ప్రజలకు సంబంధించిన అనేక సమస్యల విషయంలో కూడా నేరుగా మీ ఎమ్మెల్యే మీకు అందుబాటులో ఉంటున్న విషయాన్ని కూడా అధికారులకు చెప్పడం జరిగింది. ఎందుకంటే ప్రజలతో ఎన్నుకోబోటప్పుడు ప్రజలకు ఉన్న సమస్యల పరిష్కారం విషయంలో కూడా అధికారులది కీలకమైన పాత్ర. ప్రభుత్వ పరంగా ఏ సంక్షేమ కార్యక్రమం వచ్చినా అధికార పరంగానే వస్తుంది. కలెక్టర్ గారి ద్వారా ఎంఆర్ఓకు, ఎంపీడీఓకు సంబంధించినటువంటి మన గ్రామానికి వెళ్తుంది. అధికారి సమన్వయంతో పనిచేసినప్పుడే ఆ పథకం అనేది, ఆ సంక్షేమ కార్యక్రమాన్ని లబ్ధిదారి కరెక్ట్గా అందుతుంది. అధికారులు అనేటువంటి కొంచెం నిర్లక్ష్యం ఉంటే ఆ పథకం కరెక్ట్గా రీచ్ కాదు. అందుకని ముందుగా అప్రమత్తం చేసే విధంగా అదొక భాగం. రేపు సద్దుల బతుకమ్మ విషయంలో కానీ, దసరా పండుగల విషయంలో కానీ ఏ గ్రామంలో కానీ ఎవరు కూడా స్పెషల్ ఆఫీసర్లు అనేటోళ్ళు, గ్రామ పంచాయతీ సెక్రటరీ అనేటోళ్ళు బాధ్యత తీసుకోవాలి, వారే బాధ్యత వహించాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారికి వాట్సాప్ ద్వారా కాల్ ద్వారా కూడా వారు కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ జిల్లాకు సంబంధించినటువంటి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఆదేశాలు ప్రజలకు సంబంధించిన ఏ పండుగలకు కానీ, ప్రజలకు సెంటిమెంటల్ పరంగా ఏ విషయంలో కానీ ప్రజలకు ప్రభుత్వం అండగా ఉండే విధంగా ఉండాలని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట ఈరోజు అధికారులు చెప్పడం జరిగిందనే విషయం తెలియజేస్తుంది.